Welcome to HBN news. Mulugu జిల్లాలో బీజేపీపై కాంగ్రెస్ ఫిర్యాదు. ఫ్లెక్సీలు చింపడం పట్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ నేతలు. ఫ్లెక్సీలు చింపడం పిరికి పంద చర్య అన్న కాంగ్రెస్ నాయకులు. చిల్లర వ్యవహారాలు మానుకోకపోతే కాంగ్రెస్ కార్యకర్తల సత్తా చూపిస్తామని హెచ్చరిక. ములుగు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలను చింపడం పట్ల కాంగ్రెస్ నాయకులు బీజేపీ నాయకులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీపై బీజేపీ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తే వారిపై చర్యలు తీసుకోకుండా బీజేపీ నాయకులు చిల్లర రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. బీజేపీ నాయకులు దౌర్జన్యంగా తమ ఫ్లెక్సీలు చించిన మంత్రి సీతక్క ఆదేశాల మేరకు శాంతియుతంగానే వారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, ఇటువంటి ఘటనలు పునరావృతమైతే కాంగ్రెస్ నాయకులు ఒక్కరు కూడా రోడ్లపై తిరగరని, కాంగ్రెస్ నాయకుల సత్తా ఏంటో చూపిస్తామని హెచ్చరిక చేశారు.
2 రోజుల నుంచి బీజేపీ నాయకత్వం చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు మా జాతీయ నాయకురాలైనటువంటి ప్రియాంక గాంధీ గారి మీద యావత్ మహిళా సమాజంని సిగ్గుపడేలాగా ఒక బీజేపీ నాయకుడు రమేష్ బిధూరి అని నాయకుడు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మహిళా లోకాన్ని వారిని కించపరిచేలా మాట్లాడిన మాటలని కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఖండిస్తున్నాము. ఈరోజు ములుగు జిల్లాలో బీజేపీ నాయకులు తప్పుడు మాటలు మాట్లాడిందే వారిని తప్పుడు మాటలు మాట్లాడిన బీజేపీ నాయకుల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి మహిళా సమాజానికి మరియు మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారికి బేషరతుగా క్షమాపణలు చెప్పాల్సింది పోయి వారే రోడ్డు మీద రాస్తారోకోలు ధర్నాలు చేస్తూ మా రోడ్డు మీద ఉన్న ఫ్లెక్సీలని, కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలను చింపివేయడం జరిగింది. అంటే బీజేపీ నాయకులు ఎంత దిగజారి ప్రవర్తిస్తున్నారో కనిపిస్తున్నది మనకి ఇక్కడ. మేము ఒకటే అడుగుతున్నాము, కాంగ్రెస్ పార్టీ నుంచి మా తప్పుడు మాటలు మాట్లాడిన మీ నాయకుడిని పార్టీ నుంచి సస్పెండ్ చేసి బేషరతుగా మా నాయకురాలకి క్షమాపణలు చెప్పి, మా నాయకురాలకే కాదు యావత్ మహిళా సమాజానికి, మహిళలకు ఇలాంటి వ్యాఖ్యలు ఏ పార్టీ నుంచి చేసినా వారిని ఖండించాలి, వాటిని తప్పుని తప్పుగానే చూడాలని మా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం.